అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
తన ఇంటి పేరును డ్రాగన్గా మార్చుకుంది. ప్రపంచాన్ని కబలించటం తన లక్ష్యంగా పెట్టుకుంది. ప్రపంచం తన కన్నులతో నడవాలి అనుకునే స్వభావం ఆ దేశానికి. ఆ దేశం పేరు చైనా. అంటే ఈ మాటని చెప్పగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఆ దేశం తన చేతుల్లో ప్రపంచం మొత్తం ఉండాలి అనుకునే దేశం, ప్రపంచ ఆర్థిక శక్తిగా తను ఉండాలి, అగ్రదేశంగా తను ఉండాలి, తన పెత్తనంలో ప్రపంచం నడవాలి అనుకుంటున్న దేశం. ఆ దేశం ఇవాళ ఏ పరిస్థితుల్లో ఉంది, వాస్తవ పరిస్థితిని మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నాను. యాంగీ తుఫాను దెబ్బకి ఆ చైనా కకల వికాలమై, అంటే మొత్తం దేశం అని నేను చెప్పను, కానీ ఆ యాంగీ తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో, ఆ వరద వచ్చిన ప్రాంతాల్లో ఏ రకమైన పరిస్థితి ఉందో మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మూడు కి మూడు వందల కిలోమీటర్ల వేగంతో గాలులు వస్తే ఎలా ఉంటుంది? వానే వరదలా వస్తే, సహజంగా వాన వచ్చాక వానను బట్టి వరద వస్తూ ఉంటుంది. అది చెరువులు, సముద్రాలు, అక్కడున్న కాలువలు పొంగినప్పుడు అది వరదగా మారే అవకాశం ఉంటుంది. కానీ ఆకాశం నుంచి పడే వానే వరదలా పడుతూ ఉంటే దానికి కొలవటం కూడా సాధ్యం కానంత వేగంతో వాన పడుతూ ఉంటే, అంత దారగా పడుతూ ఉంటే ఆకాశానికి సిల్లు పడ్డట్టు, పెద్ద ఎత్తున ట్యాంకులతో మీద నీరు పోసినట్టు ఒక్కసారిగా వర్షం పడితే పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించండి. మూడు వందల కిలోమీటర్ల వేగంతో గాలులు అదే సమయంలో వస్తే ఎలా ఉంటుందో మీరు గమనించండి. మనిషి అనేవాడు నేల మీద నిలబడగలడా? మనిషి కాదు, కారు కాదు, ఏ వస్తువు నేల మీద నిలబడలేక గాల్లో ఎగురుతున్న పరిస్థితి, వరదల్లో కొట్టుకొని పోతూ రాళ్ళు పట్టుకొని ప్రాణాలు కాపాడుకుంటున్న పరిస్థితి. వందలాది మంది ప్రాణాలు పోయాయి, లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. అక్కడ పరిస్థితి చూస్తే బాధకే బాధ అనిపిస్తుంది, ఏడుపుకే ఏడుపు వచ్చేస్తుంది. అలాంటి పా పరిస్థితులు ఇవాళ చైనా ఉంది. అంటే అన్ని ఆ వరద ప్రభావిత ప్రాంతాలు, మళ్ళీ చెప్తున్నాను, వరద ప్రభావిత ప్రాంతాలు ఏడుపుకే ఏడుపు వచ్చేలా, బాధకే బాధ కలిగేలా ఇవాళ చైనాలో ఆ యాంగీ తుఫాన్ తీసుకున్న దెబ్బ. వాస్తవానికి దీనికి కారణాన్ని ఒక్కసారి ఆలోచిస్తే పర్యావరణంతో ఆ దేశం ఆడుకున్న తీరు కానీ, ప్రకృతితో ఆ దేశం వేసినటువంటి వికట హాస్యాలు కానీ ఇలా ఆ దేశాన్ని దెబ్బ కొట్టాయి అని చెప్పక తప్పదు. చూడండి ఒక్కసారి ఎంత పెద్ద పెద్ద అంతస్తులు కుప్పకూలి నేల కూలిపోతున్నాయో ఒక్కసారి అక్కడ చూడొచ్చు. ప్రాణాలు కాపాడుకుంటే చాలు, ఆస్తుల తర్వాత అని చెప్పేసి అక్కడ మనుషులు ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి, నీళ్ళలో కొట్టుకొని పోతూ రాళ్ళు పట్టుకొని ప్రాణాలు కాపాడుకుంటున్న పరిస్థితి. ఇవాళ చైనాలో భయంకరమైన, అతి భయంకరమైన దృశ్యాలని చూడక తప్పదు. వాస్తవానికి వియత్నాం కూడా వియత్నాం కూడా చాలా దెబ్బతింది వరద. వాస్తవానికి ఈ మధ్య కాలంలో వస్తున్న ప్రకృతి విపత్తులు అలా ఇలా రావట్లేదు, ఒక భయంకరమైనటువంటి పరిస్థితులు వస్తున్నాయి. దీనికి కారణం ఏంటంటే మనిషి చేసుకున్న స్వయంకృత అపరాధాలు. మన దేశంలో కూడా చూస్తున్నాం, అక్కడక్కడ నదులు పొంగటం, వరదలు రావటం, సిటీలు సిటీలు ధ్వంసం కావటం. ఇవాళ బుడమేరు వాగు చుట్టూ విజయవాడ ఎలా నాశనం అయిపోయింది, అక్కడ ఎంతమంది ప్రజలు నిరాశ్రయులుగా మిగిలిపోయారో మనం చూసాం. ఖమ్మంలో మున్నేరు వాగు పొంగి ఏ రకమైన పరిస్థితులు ఉందో చూసాం. గతంలో బెంగళూరు, చెన్నై, ముంబై ఇలా ప్రకృతి కోపానికి ఎలా సిటీలు వణికాయి. పెద్ద పెద్ద సిటీలు, అర్బన్ అంటే వాస్తవానికి మెట్రోపాలిటన్ సిటీస్గా దేశాల చరిత్రలో ఉన్నటువంటి పట్టణాలు అవి. కానీ ప్రకృతి కోపానికి వాటి చరిత్ర కకలావికలం అవుతున్న పరిస్థితి. ఇవాళ చైనాలో కూడా అత్యంత పెద్ద నగరాలు, సంపన్న నగరాలు కొలాప్స్ అవుతున్న పరిస్థితి. పెద్ద పెద్ద బిల్డింగ్లు వేల వేల కోట్ల రూపాయలు పెట్టి కట్టుకున్నటువంటి బిల్డింగ్లు, ఆస్తులు కొలాప్స్ అవుతున్న పరిస్థితి. వాస్తవానికి ఇలా ఆర్తనాదం చేస్తుంది, ఆకలితో అలమటిస్తూ ఆవేదన చెందుతుంది ఆ వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి చైనా అని చెప్పక తప్పదు. వాస్తవానికి మీరు చూడండి, ఆ విజువల్స్లో కూడా మీకు క్లియర్గా కనపడుతుంది ఎలాంటి విలయ తాండవం జరుగుతుంది అనేటువంటిది. మనిషి చేసుకున్న స్వయంకృత అపరాధాలు మళ్ళా చెప్పబోతున్నాను. ఇది ఒక చైనాకే కాదు, గతంలో దుబాయ్ అయినా, గతంలో ఈవెందో అనేక అగ్రదేశాలు అమెరికాతో సహా ఈ ప్రకృతి కోపానికి బలైపోయినటువంటి దేశాలు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. కోలుకోవడానికి చాలా టైం కూడా పట్టింది. కాకపోతే ఇదే విషయం చిన్న దేశాలకు వస్తే ఏంటి పరిస్థితి? కొంత చైనా తట్టుకోగలదేమో, కొంత నిలదొక్కుకోగలదేమో, ప్రపంచ మార్కెట్లో తన వస్తువులు అమ్ముకొని ఆ ద్వారా ఆదాయాన్ని సంపాదించేటువంటి చైనా కొంత నిలదొక్కుకోవడానికి ప్రయత్నం చేయగలదేమో. కానీ ఇదే దెబ్బ వియత్నాం కోలుకోగలదా? వియత్నాం మరొకసారి తన పరిస్థితి ఏంటి, అక్కడ ప్రజల పరిస్థితి ఏంటి, వాళ్ళ ప్రజల సంక్షేమం పరిస్థితి ఏంటి, వాళ్ళ పునరావాసం పరిస్థితి ఏంటి, వాళ్ళ ఆర్థిక బుద్ధి పరిస్థితి ఏంటి, అది అర్థం కాని పరిస్థితి. ఇవాళ చైనాలో కూడా ఇప్పటికిప్పుడు కోలుకోవడానికి టైం పట్టొచ్చు, కానీ ఇప్పటికిప్పుడు చైనాలో కూడా అదే పరిస్థితి మనం చూడాల్సిన పరిస్థితి. కాకపోతే ఏంటంటే చైనాలో వాస్తవాలు బయటకు రావు. వాస్తవాలు అక్కడ ప్రభుత్వ మీడియా అంటే ప్రభుత్వం ఆధీనంలో మీడియా ఉంటుంది, అక్కడ ఏం చెప్తే అది మాత్రమే బయటకు వస్తుంది. ఇది వాస్తవం అని చెప్పడానికి లేదు. ఆ విజువల్స్ కూడా అంతర్జాతీయ మీడియా ఇచ్చేటువంటి కొన్ని కథనాల ఆధారంగా, వాళ్ళు చేసే కొన్ని పరిశోధనల ఆధారంగా కొన్ని విషయాలు బయటకు రావడం తప్ప చైనా మీడియా చాలా విషయాలు తొక్కేస్తుంది. ఆ వాస్తవంగా ఎంతమంది చనిపోయారో కరెక్ట్గా లెక్కలు చెప్పలేని పరిస్థితి, ఎంతమంది నిరాశ్రయులయ్యారో, ఎంత మేరకు ఆస్తి ప్రాణ నష్టం జరిగిందో కరెక్ట్గా లెక్కలు చెప్పలేని పరిస్థితి. అది కేవలం ఆ చైనాలో మాత్రమే అది జరుగుతూ ఉంటుంది. అంటే కొన్ని కొన్ని దేశాలు అట్టా ఉంటాయి. అంటే ఉత్తర కొరియాలో చూస్తాం, ఉత్తర కొరియాలో కూడా ఈ మధ్యకాలంలో వరదలు వస్తే వరదలను అడ్డుకోలేకపోయారు, ఆపలేకపోయారు, ప్రజలకు రక్షణ కల్పించలేకపోయారు, వరద సాయం చేయలేకపోయారు, ప్రజలకి రక్షణ కల్పించలేకపోయారనే కారణం చేత ముప్పై మంది అధికారులని ఏకదాటిగా మరణశిక్ష విధించాడు ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్స్. తన మాటే సపరేట్, తన రూటే సపరేట్ అనుకుంటూ ఉంటాడు ఆయన. ఆయన ముప్పై మంది అధికారులకు అక్కడ మరణశిక్ష విధించారు. వాస్తవంగా అక్కడ కూడా చాలా భయంకరమైన వరదలు. ఎందుకు ఈ వరదలు వస్తున్నాయి? అది దుబాయ్ కానీ, ఉత్తర కొరియా కానీ, చైనా కానీ. సో ప్రాంతాలు వేరు కావచ్చు, టైం వేరు కావచ్చు. ఎందుకు ఈ పరిస్థితి ప్రపంచానికి ఎలా మానవాళి యుగాంతమా, ఇంకోట ఇంకోట ఇన్ని చర్చలు నడుస్తూ ఉన్నాయి. కాదు, ఇవన్నీ కాదులే కానీ వాస్తవానికి మనిషి చేసుకున్న స్వయంకృత అపరాధాలు కావాలని ప్రకృతితో ఆడుకుంటూ, ప్రకృతి నేల వాస్తవంగా మూడొంతులు నీరు ఉంటే ఒక వంతు భూమి ఉంటుంది. కానీ నీటిలో కూడా భూమిని ఎత్తుక్కొని ఆ చెరువులు కబ్జా చేసేసి, కాలువలు కబ్జా చేసేసి, నాలాలు కబ్జా చేసేసి, నదుల్ని కబ్జా చేసి పడేసేసి అక్కడ ఆ ల్యాండ్లో అంటే వాస్తవానికి ఎఫ్టిఎల్ ఎవరు, బఫర్ జోను, చివరికి డైరెక్ట్గా చెరువులోనే ఇల్లు కట్టుకొని నివాసం ఉంటున్నటువంటి పరిస్థితి మన హైదరాబాద్లో కూడా చూస్తున్నాం. వాస్తవానికి ప్రకృతితో మనిషి ఆడుకున్నటువంటి విధానం ఏదైతే ఉందో అదే ఇవాళ మనిషిని ఇబ్బంది పెడతా ఉంది, ప్రాణ ఆస్తి నష్టాన్ని తీసుకొస్తుంది అని చెప్పాలి. ఇవాళ చైనాలో కూడా అనేక ఆక్రమణలు. వాస్తవంగా ఏంటంటే వాళ్ళ భూమి కంటే కూడా వాళ్ళ జనాభా చాలా ఎక్కువ. ఇవాళ ప్రపంచంలో మొన్నటిదాకా అగ్రదేశంగా జనాభాలో ఉన్నటువంటి దేశం చైనా. ఇవాళ భారతదేశం చైనాను దాటి కూడా జనాభాలో పెరిగింది కాబట్టి ఇప్పుడు నెంబర్ టూ దేశంగా చైనా అని చెప్పుకోవాలి. చైనాలో అంత పెద్ద ఎత్తున జనాభా ఉంటే అక్కడ భూమి కోసం మొత్తం అన్నీ ఆక్యుపై చేసేసి ఇస్తవ రాజ్యాన్ని కాంక్రీట్ జంగిల్ చేసి పడేసి పర్యావరణం అంటే పరిశోధనల పేరుతోటి పర్యావరణాన్ని ఫార్మాసిటికల్స్ పాడు చేసినటువంటి సమయంలో వచ్చినటువంటి విపత్తుగా దీన్ని పరిగణించాలి. వాస్తవానికి గతంలో ఎప్పుడు ఎవరు చూడని వర్షాలు మనం ప్రపంచవ్యాప్తంగా చూస్తూ ఉన్నాం. సహజంగా క్రౌడ్ బరెస్ట్ అంటారు. క్రౌడ్ బరెస్ట్ అంటే ఏంటంటే సాంకేతిక రంగాన్ని అంటే టెక్నాలజీని వాడి ఒక్కసారిగా పెద్ద వర్షాన్ని కురిపించే టెక్నాలజీ పేరు క్రౌడ్ బరస్ట్. కానీ క్రౌడ్ బరస్ట్ కూడా కురిపించలేనంత పెద్ద వర్షాన్ని ఒక్కసారిగా ప్రకృతి ఇస్తుంది అని చెప్పాలి. అంటే నేను ఇందాక చెప్పినట్టు ఆకాశాన్ని చిల్లు పడ్డట్టు ఒక్కసారిగా వర్షాలు పడుతూ ఉన్నాయి. ఈ రోజు వరకు ఒకప్పుడు అంటూ ఉండేవాళ్ళు వాతావరణ శాఖ సరిగా అంచనా వేయలేదు, వాళ్ళు వర్షం పడదు అంటే పడిద్దని, పడిద్ది అంటే పడదు అని చెప్పేసి. కానీ ఇవాళ పాపం టెక్నాలజీ పెరిగింది, వాళ్ళు అంచనా వేయగలుగుతున్నారు. కానీ వాళ్ళు అంచనా వేయలేకపోతుంది ఏంటి అంటే ఎంత పెద్ద వర్షం, ఏ రకమైన వర్షం అనేది అంచనా వేయలేకపోతున్నారు. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా చూసాం, ముప్పై ఎనిమిది డిగ్రీ సెంటీమీటర్లు, నలభై సెంటీమీటర్లు ఈ వర్షాన్ని అంచనా వేశారా? వేయలేదు. ఇంత పెద్ద వర్షం అని చెప్పలేదు. మామూలుగా కుండపోత వానలు, అతి భారీ వానలు, ఆ భారీ నుంచి అతి భారీ వానలు అని చెప్పారు. సహజంగా ఇంత అతి భారీ వానలు అంటే ఇరవై ఐదు సెంటీమీటర్లు ఉంటే మనం అతి భారీ వానలు, కుండపోత వానలు అని చెప్తా ఉంటాం. కానీ అది పరిధి దాటి ముప్పై ఎనిమిది సెంటీమీటర్లు, నలభై సెంటీమీటర్లు, ముప్పై ఐదు సెంటీమీటర్లు, నలభై ఐదు సెంటీమీటర్లు కూడా కూడా ఒకటాట వర్షం పడింది అంటే మనం పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. మహబూబాబాద్లో ఒక ప్రాంతంలోను, తర్వాత మధిర నియోజకవర్గంలో ఎర్రిపాలెంలో ఒక ఊర్లోను పడినటువంటి వర్షం ఒక్కసారిగా అసలు ఏంటి ఆకాశం కన్నా కంతబడి ఆకాశం నుంచి వాన జరువారుతుందా అనుకునే పరిస్థితి, ఆ వాన వరదలో వచ్చిన పరిస్థితి. ఇవాళ చైనాలో కూడా అంతకన్నా పెద్ద వాన మనం చూస్తూ ఉన్నాం. అది దానికి తోడు గాలులు చూస్తూ ఉన్నాం. కాళ్ళు గాల్లో కొట్టకపోవటం, కాళ్ళు ఆకాశంలో లెగిసి, సహజంగా మన బాలకృష్ణ సినిమాలో చూస్తూ ఉంటాం కాళ్ళు ఆకాశంలో ఎగరటం. అలాంటి పరిస్థితులు చైనాలో రియల్గా కనిపిస్తున్నాయి. ఇది సినిమా విజువల్స్ కాదు, రియల్గా కనిపించే విజువల్స్. కాళ్ళు గాల్లో ఎగరటం, మనుషులు నేల నేల విడిచి గాల్లో తేలియాడటం, పక్షుల్లా కొట్టుకొని నేల ఆకాశం గాల్లో ఎగిరిపోవటం మనం చైనాలో చూస్తూ ఉన్నాం. ఆ పరిస్థితి నిజానికి ఒక దయనీయమైన పరిస్థితి. అంటే ఇదేమి కామెడీ విజువల్ కాదు, ఇది ఖచ్చితంగా ఒక దయనీయమైన బాధాకరమైనటువంటి సిచ్యువేషన్గా చైనాలో చెప్పుకోవాలి. మరి ఆ పరిస్థితి నుంచి ఆ ప్రాంతాన్ని చైనా ఎలా కాపాడుకోగలుగుతుంది? రాబోయే కాలంలో దీని నుంచి ఎలాంటి పరిశోధన జరగాలి? వాస్తవంగా పరిశోధన భారీ ఎత్తున జరగాలి. ఎందుకు ఇంత పెద్ద ఎత్తున వానలు వస్తున్నాయి? ఎందుకు ప్రకృతికి ఇంత కోపం వచ్చింది? అసలు మనుషులు చేసినటువంటి తప్పులేంటి? మళ్ళీ ఈ పరిస్థితుల నుంచి సాధారణ పరిస్థితులు నెలకొనాలి అంటే ఎలాంటి అంశాల విషయంలో ఈ ప్రపంచం ముందుకెళ్ళాలి? ఈ విషయంలో వాస్తవంగా అధ్యయనాలు జరగాలి, ఐక్యరాజ్య సమితి వేదికగా చర్చలు జరగాలి. ఇది కేవలం చైనాకు వచ్చిందో, మన దుబాయ్కి వచ్చిందో, అంతకుముందు అమెరికాకు వచ్చిందో కాదు. ఇదే ప్రపంచంలో ఒక్కొక్క టైంలో ఒక్కొక్క దేశం ఇలాంటి పరిస్థితిని చూస్తూనే ఉంది. తట్టుకోగలిగిన దేశాలు తట్టుకుంటున్నాయి, తట్టుకోలేని దేశాలు కొలాప్స్ అవుతా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ప్రకృతి విపత్తుల మీద, దీని వెనకాల ఏమైనా కుట్రలు జరుగుతున్నాయి అనే అంశాల మీద కూడా ఖచ్చితంగా చర్చ జరగాల్సినటువంటి అవసరం అయితే ఉంది అనేటువంటిది నా అభిప్రాయం.